నమస్తే, welcome to hit TV. ఈరోజు మనతో ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే లైఫ్ కోచ్ RB Sudha గారు ఉన్నారు. అసలు జూన్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మేడం, ఇప్పుడు జూన్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
సో తప్పక అది మాట్లాడదాం. ఎప్పుడైనా సరే మన రాశి ఫలితాలు ఎప్పుడు every month I think hit టీవీకి చాలా ఇచ్చున్నా నేను వీడియోస్ కూడాను.
అవును.
సో జూన్ నెలలో, జూన్ 2025లో ఎలా ఉందో మనం చూద్దాము. బట్ ఏంటంటే అంతకన్నా ముందు ఎప్పుడైనా సరే మనం గోచారం మాట్లాడుకుంటాం. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే 12 రాసులు ఉంటాయి, అంటే భావాలు కూడా అవే అవుతాయి అన్నమాట. అలాగే 27 నక్షత్రాలు ఉంటాయి, 9 ప్లానెట్స్ ఉంటాయి. మనం మాట్లాడుకునేది ఏంటంటే రాశి వరకే. అంటే రాశి అంటే ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలియాలి కదా. చంద్రుడు ఏ ఇంట్లో ఉంటే దాన్ని రాశి అంటాం. అంటే నక్షత్రం బట్టి మనం మాట్లాడుకుంటున్నాం అనమాట. మనం మాట్లాడేది కూడా వేదిక అస్ట్రాలజీ, పరాశర మెథడే మనం మాట్లాడతాము. సో గోచారం అనేది ఏంటంటే మనం పుట్టినప్పుడు జాతకం కరెక్ట్ ఒకలా ఉంటుంది. అంటే ఏంటంటే స్టేషనరీ కాదు, ఏదైనా ప్లానెట్స్ మూవ్ అవుతూ ఉంటాయి. సో దాన్నే గోచారం అంటాం అనమాట. సో గోచార రీత్యానే మనం ప్రెడిక్షన్స్ అనేవి, రాశి ఫలితాలు అనేవి చెప్పుకుంటూ ఉంటాము. సో ఫస్ట్ ఏంటంటే ఏ రాశిలో ఏ ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము.
ఓకే.
అందరికన్నా ముందు నేను ఎప్పుడూ శనిదే మాట్లాడుతూ ఉంటాను, ఎందుకంటే చాలామంది భయపడుతూ ఉంటారు.
అవును.
ఏంటంటే ఏం శని వచ్చింది, లేకపోతే ఏంటంటే అది టైం వచ్చింది, శని పీరియడ్ వచ్చింది, లేకపోతే దశ వచ్చింది, ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. కానీ శని ఏంటంటే ఫిలాసఫికల్ ప్లానెట్ అండ్ ఆల్సో కర్మకారకుడు. అంటే ఏంటి, మన చేత కర్మని చేయిస్తాడు. అంటే కర్మ చేస్తే కానీ మనకి డబ్బు కానీ లేకపోతే ఒక రిజల్ట్ కానీ రాదు. సో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆయుకారకుడు కూడా ఆయన అయ్యాడు. సో ఆయన ఎక్కడున్నారు? ప్రస్తుతం మీనరాశిలో ఉన్నారు.
ఓకే.
అంటే అందరికీ తెలుసు ఎవరెవరికి ఏలినట్స్ అని ఉందంటే ఇప్పుడు ప్రస్తుతం మేషరాశి వాళ్ళకి పోయిన సంవత్సరం స్టార్ట్ అయింది. పోయిన సంవత్సరం కాదు, ఈ సంవత్సరమే యాక్చువల్గాను మార్చి నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
అలాగే ఏంటంటే కుంభరాశి వాళ్ళకేమో లాస్ట్ ఘట్టం, రెండో ఘట్టం ఏంటంటే మనకి మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ఉందన్నమాట. అలాగే మనం చూసాము అంటే రాహు ఏమో కుంభానికి మూవ్ అయ్యారు మే ఎండ్లో, అంటే మే థర్డ్ వీక్ అనుకుందాము మూవ్ అయ్యారు. అలాగే కేతు సింహానికి మూవ్ అయ్యారనమాట. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం జూపిటర్, అంటే గురుగ్రహం. గురువు ఏమో ప్రస్తుతం మిథునంలో ఉన్నారు, తెలుసు, లాస్ట్ మంతే మూవ్ అయ్యారు. అలాగే మనం మాట్లాడుకోవాలి అంటే ఇంకా మిగతా చిన్న చిన్న ప్లానెట్స్ అంటే ఏంటంటే మనకి 30 రోజులకి 45 రోజులకి మారుతూ ఉంటాయి. చంద్రుడు అయితే 2 రోజులకి ఒకసారి మారుతూ ఉంటారు అనమాట, 2.5 అనుకోవచ్చు కూడాను. సో ప్రస్తుతం ఏంటంటే శుక్రుడేమో మనకి మేషంలో ఉన్నారు. ఆయన ఏంటంటే జూన్ 29th వృషభానికి వెళ్తున్నారు.
ఓకే.
ఓకే, మార్స్ డెబిలిటేషన్ పొజిషన్లో ఉన్నారు, అంటే కుజుడు డెబిలిటేషన్లో ఉన్నారు, అంటే కర్కాటకంలో ఉన్నారు. డెబిలిటేషన్ అంటే నీచ స్థితి. సో ఆయనేమో సింహానికి జూన్ 7th move అవుతున్నారు.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ అలాగే మెర్కురీ గురించి మనం మాట్లాడుకోవాలి. సన్ అందరికీ తెలుసు, మాసాలు కూడా మనకి ఒక మాసం మూవ్ అయినప్పుడల్లా మాసాలు మారుతాయి. సో సన్ ఏమో ప్రస్తుతం వృషభంలో ఉన్నారు, బుధుడు కూడా వృషభంలోనే ఉన్నారు. ఆయనేమో జూన్ 6th ఏమో మిథునానికి మూవ్ అవుతున్నారు, ఓన్ హౌస్ అనమాట. తర్వాత 22nd అంటే జూన్ 22కి కర్కాటకానికి వెళ్తున్నారు. సో ఇవన్నమాట గోచార రీత్యా మనం చెప్పుకోవాల్సింది.
ఓకే.
చంద్రుడు నేను చెప్పినట్టు రాశి మారుతూనే ఉంటారు ఎవ్రీ సెకండ్ డే. సో నెలకి మాట్లాడినప్పుడు మనం ఈ ప్లానెట్స్ని మనం తీసుకుంటాము. జనరల్గా పరిహారాలు చెప్పాలి అంటే కనుక మనం ఎప్పటికైనా సరే నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ అంటే రాహుకేతు పూజలు చేయాలి అని చెప్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే కాలసర్ప దోషం అనేది కూడా ఉంటుంది. అంటే చాలా మటుకు ప్లానెట్స్ చాలా జాతకాల్లో చూసామంటే ప్లానెట్స్ చాలా మటుకు ప్లానెట్స్ ఈ రెండిట్లోనూ ఉంటాయి అన్నమాట. సో అదొకటి కాకుండా ఎప్పటికైనా ఇబ్బంది పెడతాయి. అండ్ రీసెంట్గానే మూవ్మెంట్ అయింది. సో అందుకని మళ్ళీ మనం నవగ్రహ స్తోత్రాలు కానీ, నవగ్రహ స్తోత్రం చదువుకోవడం కానీ, వినడం కానీ, లేకపోతే హోమాలు చేయడం కానీ, పూజల్లో పాల్గొనడం కానీ, లేకపోతే రాహుకేతు పూజలు చేయడం కానీ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే ఇవి ఎందుకు చెప్తాము అంటే బ్లెస్సింగ్స్ అనేవి కావాలి. ప్లానెటరీ పొజిషన్ ఎప్పుడు ఎక్కువ నెగటివిటీ కాకుండా కొంతవరకు పాజిటివిటీ తేవడానికి మనం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా సరే కొంతవరకు పాజిటివిటీ అయినా ఉండాలి అని మనం పరిహారాలు చెప్తూ ఉంటాం.
అవును.
అంటే పూజలు చేయడం కానీ, లేకపోతే ఒక జెమ్ స్టోన్ వేసుకోవడం కానీ, అంటే జాతి రత్నాలు వేసుకోవడం కానీ, లేకపోతే ఇంకో కార్యక్రమం చేయడం, హోమాలు చేయడం కానీ, లేకపోతే జపాలు చేయడం కానీ, ఇవన్నీ చెప్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు మనం ఈ గోచారం మాట్లాడుకున్నాం కనుక జూన్ నెలలో ఏ రాశి వారికి ఎలా ఉందో చూద్దాం.
తదుపరి రాశి వృషభ రాశి గురించి అడిగి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది మేడం?
వృషభ రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు.
ఓకే.
ఎందుకంటే ఈ రాశికి చాలా బ్రహ్మాండంగా ఉంది. అంటే మనం రాశి వారిగానే మాట్లాడుతున్నాము. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం చూపించుకుంటేనే మనం కరెక్ట్గా ఒక సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
అవును.
సో జనరల్గా అయితే వృషభ రాశి వాళ్ళకి ఈ నెల అంతా చాలా బాగుందని చెప్పుకోవాలి. ఎందుకంటే సన్ అంటే మెర్కురీ కూడానే ఉన్నారు, సన్ ఉన్నారు, అలాగే రెండో ఇంట్లో జూపిటర్ ఉన్నారు, అలాగే 11వ ఇంట్లో శని, 10th lord ఏమో 11th లో. సో తప్పక కెరియర్ పాత్లో వీళ్ళకి లాభం అనేది కనిపిస్తుంది. అంటే ఏంటి, ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్, ఇంక్రిమెంట్ వచ్చే ఛాన్సెస్, లేకపోతే ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్ మారే ఛాన్సెస్, దాని పరంగా ఫైనాన్షియల్ ఎయిడ్ రావడం కానీ, స్టేటస్ పెరగడం కానీ, సేవింగ్స్ పెరగడం కానీ, అంటే రాబడి అనేది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. సో తప్పక చాలా బాగుంటుంది, especially second half of this month. ఎందుకంటే మార్స్ దిగిన తర్వాత 12th lord ఏమో ఇప్పుడు థర్డ్ హౌస్లో ఉన్నారు, ఫోర్త్ హౌస్ వచ్చిన తర్వాత కొంతవరకు కంఫర్ట్ లెవెల్లో ప్రాబ్లం ఉన్నప్పటికీ, అంటే శ్రమ పడాలి, శ్రమ పడినప్పటికీ తగిన ఫలితం అనేది వీళ్ళకి తగ్గుతుంది.
అవును.
ఎందుకంటే అన్నీ బాగున్నాయి వీళ్ళకి. అండ్
జాబ్స్ లేని వాళ్ళకి జాబ్స్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
జాబ్ లేని వాళ్ళకి ఎస్, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం వచ్చే ఉంది, వాళ్ళకి తప్పక వస్తుంది. జనరల్గా వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంది అంటే కెరియర్ పాత్లో తప్పక ఇవన్నీ జరుగుతాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే రాహు మనకి 10thలో ఏమో సంచారం జరుగుతోంది. 10th సంచారం జరిగినప్పటికీ 10thలో 11thలో ఉన్నాడు. సో తప్పక చేసే బిజినెస్లో కానీ చేసే పనిలో కానీ రాబడి అనేది చాలా ఎక్కువ ఉంది.
ఓకే.
అలాగే ఏంటంటే మనకి మెర్కురీ కూడా ఓన్ హౌస్కి మూవ్ అవుతున్నారు జూన్ 6th తర్వాత. సో అప్పటికి వీళ్ళకి ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. అంటే స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ కానీ, స్టాక్ మార్కెట్ ఫైనాన్షియల్ ట్రేడింగ్లో ఉన్న వాళ్ళకి కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే సడన్గా డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే వీళ్ళకి స్పిరిచువాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలాగే ఏంటంటే వాళ్ళు నేర్చుకోవాలి, కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోవాలి అనే ఒక థాట్ ప్రాసెస్ వస్తుంది, తప్పక నేర్చుకుంటారు. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో కూడా మ్యారిటల్ లైఫ్ కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ తప్పక మంచి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ నెలంతా చాలా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ చేయడం అనేది వీళ్ళు మొదలెడతారు జూన్లో, అంటే ఖరీదైన వస్తువులు కొనుక్కోవడం అన్నమాట. అండ్ ఇంట్లో కూడా శుభకార్యాలు జరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలకి కూడా పెళ్లి కాలేదు అంటే కనుక తప్పక పెళ్లి అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే మంచి సూచనలు మనం నెల వరకే మాట్లాడుతున్నాము, మంచి సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక ఈ నెలంతా వీళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో మనం చూసామంటే హెల్త్ రీత్యా కూడా చాలా రోజుల నుంచి హెల్త్ రీత్యా బాధపడే వాళ్ళకు కూడా ఈ నెల కొంచెం ఊరట అనేది ఉంటుందన్నమాట. అంటే ఏంటి, కొంచెం మెరుగుపడే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే కరెక్ట్ మందులు పడడం కానీ, లేకపోతే ట్రీట్మెంట్ కరెక్ట్గా రావడం కానీ జరగడం అవుతుందన్నమాట. సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు లక్ష్మీదేవి పూజలు చేయడం అంటే ఏంటి, తెల్ల పువ్వులతో కానీ, తెల్ల తామర పూలు ఉంటే కలువ పూలు అని కూడా మనం అంటూ ఉంటాము. కలువ పూలు తెచ్చి ఫ్రైడే ఫ్రైడే పూజ చేసుకోవచ్చు. లేని పక్షాన్ని గుడికి వెళ్ళి లక్ష్మీ గణపతి పూజలు, లక్ష్మీ గణపతి హోమాలు చేయడం మంచిది. ఫ్రైడే ఫ్రైడే గోవుకి ఆహారం పెట్టడం కూడా చాలా మంచిది. అలాగే గోవుకు కూడా పూజించుకోవచ్చు. సో పద్ధతి ఎవరి పద్ధతి, కుటుంబ పద్ధతి బట్టి వాళ్ళు చేసుకోవచ్చు.
ధన్యవాదాలు మేడం. చూశారు కదా ఈ రాశి వారికి ఎంత చక్కగా వివరించారో.